విభిన్న సామర్థ్యం గల వ్యక్తులకు ట్రైసైకిల్తో పాటు పలు రకాల వస్తువులను అందజేసినట్లు ఫాతిమా నగర్ అడోరేషన్ సొసైటీ సభ్యులు తెలిపారు. ఈ మేరకు నగరంలోని లయోలా మహిళా కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి senior civil judge Venkatesh, junior judge Saralarekha, జిల్లా సిడిపిఓ అధికారి సబిత, మదర్ అనీస్ project director Preetha, sister Deepti, sister Velangini, sister Sharon, project director sister Preetha హాజరై మాట్లాడారు. తమ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. సీనియర్ సివిల్ జడ్జి వెంకటేష్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ధీటుగా పనిచేస్తున్న సంస్థ అని, దివ్యాంగులకు కొరకు చాలా హక్కులు, చట్టాలు ఉన్నాయని వాటి గురించి వివరించారు. దివ్యాంగుల అభివృద్ధి కొరకు పనిచేస్తున్న సంస్థను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు మర్రి మల్లేశం, శ్రీనివాస్ రెడ్డి, రమేష్, రూపా, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.